హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ కొబ్బరి పాలతో కుల్ఫీ అండి. ఈ మండే వేసవిలో ఈ చల్ల చల్లని కుల్ఫీలు, చల్ల చల్లని ఐస్ క్రీమ్స్ తినాలని ఎవరికి అనిపించింది చెప్పండి. బయట సలసలా మాడిపోయే ఎండలో ఇంట్లో ఇలా చల్ల చల్లని కుల్ఫీ ఐస్ క్రీమ్స్, అది కూడా ఇంట్లోనే సింపుల్గా చేసుకున్న ఇలాంటి ఐస్ క్రీమ్స్ అయితే చాలా బాగుంటుంది కదా. ఇంత వేసవిలో బయటకు కానీ ఐస్ క్రీమ్ పార్లర్స్ కానీ వెళ్ళి ఇలా ఐస్ క్రీమ్స్ తినే ఓపిక ఉండదు కదా. అలాంటి టైంలో మనం ఇలా ఇంట్లోనే చక్కగా ప్రిపేర్ చేసేసుకుని తినేయొచ్చు. చాలా సింపుల్గా క్విక్గా కూడా చేసేసుకోవచ్చు ఈ కుల్ఫీ ఐస్ క్రీమ్ని.
మరి ఈ కుల్ఫీ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో దాని తయారీ విధానాన్ని అయితే చూసేద్దామండి. ఇప్పుడు ముందుగా ఒక కొబ్బరికాయని తీసుకుని అందులో సగభాగాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పైనున్న తొక్క అంతా తీసేసుకోవాలండి పీలర్ తోటి. అప్పుడు ఈ ముక్కలన్నింటిని కూడా ఒక మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్లా చేసుకోవాలి. కొద్దిగా వాటర్ని కూడా తీసుకుని పేస్ట్ చేసుకోవచ్చండి, మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె పైన ఒక తెల్లటి క్లాత్ పెట్టుకుని దానిపై ఈ పేస్ట్ని వేసి కొబ్బరి పాలను అయితే తీసుకోవాలి. కావాలనుకుంటే మీరు ఒక స్ట్రైనర్తో కూడా వడపోసుకోవచ్చండి. స్ట్రైనర్తో కంటే కూడా ఇలా క్లాత్తో పిండిన పాలు అయితే చిక్కగా బాగా వస్తాయి. క్లాత్ అంతా చుట్టుపెట్టి ఇలా పైకి తీసుకుని ఇలా చేత్తో చుడుతూ ఉంటే కూడా పాలంతా కూడా కిందకు వచ్చేస్తాయి. ఇలా ఒకసారి మాత్రమే పిండుకోండి, తర్వాత నీళ్ళు కలిపి మళ్ళీ పిండాల్సిన అవసరం ఉండదు. చూసారు కదండి, కొబ్బరికాయలో సగ భాగాన్ని ఇలా పాల్లో అయితే తీసుకున్నాం కదా, ఒక కప్పుడు అయింది. ఆ తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకుని అందులో గేదె పాలను ఒక కప్పుడు వేసుకోవాలి. మీకు గేదె పాలు కాకపోతే క్రీముడు పాలు ఉంటాయి కదండి, ఆ క్రీముడు పాలు ఒక కప్పు వేసుకోవాలి. ఇలా పాలు మరుగుతుండగా మరొక పక్క ఒక చిన్న బౌల్లో ఒక నాలుగు టీ స్పూన్ల పాలను తీసుకుని అందులో ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్ కలుపుకోండి. ఈ కార్న్ఫ్లోర్ని ఉండలు లేకుండా చిక్కగా ఉండేలా ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కార్న్ఫ్లోర్ బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక మరొక పక్క పాలు మరుగుతున్నాయి కదండి, పాలు ఇలా మరిగేటప్పుడు ఒక అరకప్పు పంచదారను అయితే వేసుకోవాలి. ఇలా పంచదార వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా తీసి పెట్టుకున్న కొబ్బరి పాలు ఉన్నాయి కదండి, కొబ్బరి పాలు మరొక కప్పును వేసుకోవాలి. కొబ్బరి పాలు వేసిన తర్వాత ఇలా కలుపుతూ ఉండి మరుగుతూ ఉండగా ముందుగా తయారు చేసుకున్న కార్న్ఫ్లోర్ పాలను కూడా వేసేసుకోవాలి. ఇందులో కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత ఇలా పాలన్నీ కూడా బాగా చిక్కగా మరిగేంత వరకు దగ్గరే ఉండి ఇలా తిప్పుతూ మరిగించుకోవాలండి. ఇలా దగ్గరే ఉండి కలుపుతూ పాలు చిక్కగా అయ్యేంత వరకు కూడా మరిగించుకుంటూ ఉండాలి. మనకి కుల్ఫీకి అయితే ఒక కప్పు కొబ్బరి పాలకు, మరొక కప్పు గేదె పాలు, అరకప్పు పంచదార, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే చక్కగా సరిపోతుందండి. మీకు ఇష్టమైతే ఇందులో ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఐస్ క్రీమ్ రెసిపీస్లో అయితే అసలు ఇలాచీ పౌడర్ వాడకపోవడమే బెటరు. కావాలంటే మీకు ఏమైనా ఎసెన్స్ లాంటివి ఉంటే యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదండి, పాలు ఈ మాత్రం చిక్కదనం అయ్యేంత వరకు కూడా మరిగించుకోవాలి. చల్లారిన తర్వాత అయితే దీని కన్సిస్టెన్సీ అనేది ఇంకా దగ్గర పడుతుందండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుని బ్యాటర్ని అయితే బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మాత్రమే ఐస్ క్రీమ్ మౌల్స్లో వేసుకోవాలి.
మీ దగ్గర ఇలాంటి కుల్ఫీ మౌల్స్ ఉంటే ఓకే, లేకపోతే చిన్న చిన్న గ్లాసులు ఉంటాయి కదండి, ఆ గ్లాసులో కూడా వేసుకుని ఐస్ క్రీమ్ పుల్లలు ఉంటాయి కదా, అవి వేసుకుని పైన కవర్ కోటింగ్ వేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా చిన్న కప్పు సహాయంతో కుల్ఫీ మౌల్స్లో వేసేసుకోండి. కొద్దిగా గ్యాప్ ఉంచి వేసుకోండి మూత పెట్టడానికి వీలుగా. ఇలా బ్యాటర్ మొత్తాన్ని కూడా ఈ మౌల్లో అయితే నింపేసుకోవాలండి ఈ విధంగా. చూసారు కదండి, ఇలా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు కదా. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అలాగే దీని టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. ఈ వేసవి సెలవుల్లో పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి. మనం బయట ఐస్ క్రీమ్ పార్లర్లో తినే ఐస్ క్రీమ్స్ కంటే కూడా మనం ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని పిల్లలు పెట్టుకుంటే హ్యాపీ కూడా, హెల్దీ కూడా. ఇలా ఫిల్ చేసిన తర్వాత పైన క్యాప్స్ పెట్టేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. డీప్ ఫ్రిడ్జ్లో ఒక పూటంతా కూడా పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్ కూలింగ్ అనేది ఫుల్లో పెట్టి వే పెట్టుకోండి. ఇలా చేస్తే మనకి చేసే ఐస్ క్రీమ్ అయినా ఇలా కుల్ఫీలు అయినా కూడా ఐస్ ఫామ్ అవ్వకుండా క్రీమీ స్ట్రక్చర్తో వస్తుందండి. చూసారు కదండి, ఒక పూటంతా ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత కుల్ఫీలు అయితే ఈ విధంగా అయ్యాయి. ఈ ఐస్ క్రీమ్ మౌల్ని ఫ్రిడ్జ్లోంచి బయటికి తీసిన తర్వాత కొద్దిగా వాటర్లో ఒక థర్టీ సెకండ్స్ పాటు ఉంచి తర్వాత తీస్తే ఇలా ఈజీగా వచ్చేస్తాయండి. చూసారు కదండి, ఎక్కడ ఐస్ ఫామ్ అవ్వకుండా క్రీమీ స్ట్రక్చర్లో ఎంత బాగా వచ్చాయో. దీనిపైన కొద్దిగా డ్రై ఫ్రూట్స్ కానీ చాక్లెట్ కానీ క్రష్ చేసి వేసి మీ పిల్లలకి ఇచ్చేయండి, చక్కగా తినేస్తారు. యమ్మీ యమ్మీ కూల్ కూల్ కొబ్బరి పాల కుల్ఫీ అయితే ఈ రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.